రాజశేఖర రెడ్డి ఒక రైతు బిడ్డ, ఆ రైతు బిడ్డ ఒక మా జగనన్ను అదే కార్యక్రమాలు మా జగనన్న చేసుకొస్తున్నాడు. అదేం కాదండి, మా జగనన్న అంటే మా అందరికీ ప్రాణం, మొత్తం అందరికీనండి. ఆయన పార్టీ చూడలేదండి, ఆయన కులం చూడలేదండి. నువ్వు ఈ కులము, నువ్వు ఈ పార్టీ అని వాళ్ళు టీడీపీ వాళ్ళు ఎవరైనా సరే చెప్తే మేము గాజువాకలో మాత్రం చెప్పు తీసి కొట్టించుకుంటామండి. కానీ ఆ మాట జగనన్న ఎవరి దగ్గర అనలేదండి. ఎలా ఏమండి, వాలంటీర్లు వేసారండి. వాలంటీర్ నువ్వు టీడీపీ వేయనన్నాడా? నువ్వు పవన్ కళ్యాణ్ పార్టీ పెజారాజు అని చెప్పి నువ్వు వేయనన్నాడా? అలాగని అనలేదండి. మీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టలేదండి. మీ కార్యకర్తలు కూడా నువ్వు ఉండకని అనలేదు. ఎవరొకరి కుటుంబం బతకాలి. మేము అలా పేనం పోసాం. మేము వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరం కూడా ప్రతి ఒక్కరిని పార్టీ వాళ్ళు ఎవరిని విమర్శించలేదు, ఎవరు ఉద్యోగాలు తీయనివ్వలేదు. మా ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు అన్యాయం చేయలేదు, మా రేవంత్ రెడ్డి కూడా అలాగ అన్యాయం చేయలేదు. ఎవరు వచ్చినా న్యాయం చేశాడండి ఆయన. ఒరే నువ్వు ఈ పార్టీ అని కూడా అలా అనడం జరగలేదు. మా నాగిరెడ్డి గారు, తిప్పల నాగిరెడ్డి గారు వాళ్ళ కుటుంబాలకు అయితే నిజంగానండి స్వార్థం లేని కుటుంబం అండి. ఇవాళ మా జగనన్న నిజంగా చేస్తే ఇవాళ మళ్ళీ మా గాజువాకలోని మంచి పేరు తెస్తాం మేము. మా జ మా దేవన్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని మా ఉమ్మడి కూటమి ఈ తిప్ప తిప్పలు కొట్టుకుపోతుందండి. కంగారు పడకండి, వస్తుంది.